జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండారు రవికాంత్ జన్మదిన వేడుకల్ని గురువారం రాత్రి ఘనంగా నిర్వహించారు. కొత్తపేటలోని అతిథి గ్రాండ్లో జరిగిన వేడుకలకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ పాల్గొని రవికాంత్కు శుభాకాంక్షలు తెలిపారు. జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండారు రవికాంత్ పుట్టినరోజు వేడుకల్ని ఆ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. కొత్తపేటలోని అతిథి గ్రాండ్ హోటల్లో గురువారం రాత్రి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ పాల్గొని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి రవికాంత్కు శుభాకాంక్షలు తెలిపారు. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే జనసేన పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తోటకూర వెంకట రమణారావు, హరిదాసు గౌరీశంకర్, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, జాకిర్ హుస్సేన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఒక చక్కటి సందర్భంలో మనస్ఫూర్తిగా అందరూ దీవించి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలే కాకుండా భవిష్యత్తులో కూడా ఎంతో ఎదగాలని, కష్టపడాలని రవికాంత్ని అందరి తరఫున మనస్ఫూర్తిగా.
రాజకీయాల్లో ఒక ఇష్టంతో ప్రయాణం చేస్తూ ఉండి మనం పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో నేనైతే పార్టీలోకి వచ్చాను. కానీ వ్యక్తిగతంగా నాకు రాజకీయంగా ఏదైనా మంచి చెడు నేర్పించడంలో కానీ, రాజకీయాల్లో ఎట్లా ఉండాలి, ఆవేశాన్ని ఎక్కడ ప్రదర్శించాలి, ఆలోచనతో ఎట్లా ముందుకెళ్ళాలి అని ఒక క్రమశిక్షణతో నాయకత్వాన్ని నేను నేర్చుకున్నాను అంటే దానికి కారణం ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ గారే. ఎప్పుడు కూడా ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదవుల గురించో లేకపోతే ఇంకో దాని గురించో నాకు ఎప్పుడు కూడా ఒక రకమైన భావన అనేది లేదు. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, మనమందరం ఇవాళ ఎట్లా అయితే ఐకమత్యంతో ఇక్కడ వచ్చి మీరు నా పుట్టినరోజు సందర్భంగా ఇంత సమయం వేచి ఉన్నందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.